హలో అందరికీ, టుడే మినీ వ్లాగ్లో వచ్చేసి మా నాన్నమ్మ చేస్తున్న పప్పుండ్లు అంటే తెలుసా, అదేనండి శనగపప్పు. అప్పట్లో ఎక్కువగా ఇలాంటి ఉండలు చేసేవారు, శనగపప్పు ఉండలు, సున్నుండలు, ఇంకా రవ్వ ఉండలు, ఇట్లా సంథింగ్ సంథింగ్ అవన్నీ చేసేవారు. ఇప్పుడు నానమ్మ అంత చేయట్లేదు. అండ్ దానికైతే ఫస్ట్ అయితే బెల్లం అది తీసేసుకుంది నాన్నమ్మ. ఈగలు తీపి ఎక్కడుంటే ఈగలు అక్కడ ఉంటాయి కదా, దాన్ని పట్టించుకోకండి. అండ్ దాని తర్వాత నేను స్టవ్ వెలిగించాను. నేను కొంచెం హెల్ప్ చేశాను అనుకోవచ్చు, హెల్ప్ ఏంటిలేండి, నేనే చేసినట్టే. అండ్ మా నాన్నమ్మ అయితే గరిటెకి నూనె అది రాస్తుంది, పాకం అది తీస్తాం కదా, అది ఇది దీనికి అంటకుండా ఉండడానికి అట్లా రాస్తుంది అనమాట. అండ్ నేనైతే ఫుల్ ఇది పాకం తీసేదాకా నాకు తెలీదు, నాన్నమ్మకే తెలుసు పాకం ఎట్లా తీయాలనేది. నేను కొంచెం అలా దాన్ని చూసుకుంటూ నాన్నమ్మ కొంచెం ఇచ్చా పాకం తీయడానికి. అది ఓకే, ఫస్ట్ టైం బాగాలేదు, తర్వాత వచ్చింది. అండ్ దాని తర్వాత అది తిప్పుతూ ఉండాలి, బట్ నా వల్ల కాలేదనమాట. మా నాన్నమ్మ మధ్యలో తీసేసుకుంది, చాలా కష్టపడ్డాను దాన్ని తిప్పడానికి, అస్సలు అవ్వలేదు. ఫైనల్గా అయితే దాన్ని ఒక ముద్దలా చేసేసాను. ఇప్పుడే అసలైన టాస్క్ మొదలైందనమాట. యాక్చువల్గా ఆయిల్ ఫుల్గా రాసేసుకొని రెడీగా ఉన్నాను, కానీ చెయ్యి పెట్టగానే నా చెయ్యి ఎట్లా కాలిందంటే అట్లా కాలింది. నేను ప్లేట్కి కూడా ఆయిల్ పూసేసుకున్నాను, ఫుల్ కాలుతూనే ఉంది, చాలా వేడిగా ఉందన్నమాట. సో ఫైనల్గా ఉండలు అయితే అయిపోయాయి. Thank you for watching, don't forget subscribe. See next video, bye.